ఇలా రాష్ట్రంలో ఎన్నికల కోలాహలం చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది. అటు పార్లమెంట్ ఎన్నికలు కానీ, ఇటు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కానీ. నిన్న మొన్ననే మనం చూసినాము, Teenmar Mallanna గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి నామినేషన్ వేసినటువంటి సందర్భాన్ని మనం చూసినాం. మరి అలా చాలామంది పోటీలో ఉండొచ్చు కాక, అంటే ఎన్నికలు అనగానే చాలామంది పోటీ చేస్తారు, ఔత్సాహికులు ఎంతోమంది ఉండొచ్చు. కానీ తీన్మార్ Mallanna కే ఎందుకు ఓటేయాలి? ఇలా గ్రాడ్యుయేట్స్ అందరూ Mallanna కు మాత్రమే ఎందుకు ఓటేయాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే, Teenmar Mallanna ఒక ప్రశ్న ఇలా సబ్బండ వర్ణాల గొంతుకగా మారి మొత్తం రాజకీయాలని ప్రక్షాళన చేస్తున్నటువంటి ఒక గొంతుకని వినిపిస్తున్నటువంటి సమర్థుడు, శక్తివంతుడు Teenmar Mallanna. అనేక విషయాల్ని అంటే తన ప్రశ్నల ద్వారా, తను ప్రశ్నించే గొంతుక ద్వారా ఇవాళ మొత్తం రాష్ట్రంలో మొత్తం రాజకీయాలని ప్రక్షాళన చేసేటువంటి ఒక దిశగా Teenmar Mallanna గొంతుక ప్రవహిస్తూ ఉన్నది మనం అందరం చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా ఇవాళ దాదాపు గ్రాడ్యుయేట్స్ అనుకున్నటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి ఉద్యోగాలు లేక, ఉపాధి లేక కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంలో మోడీ కూడా దాదాపు 2 కోట్ల ఉద్యోగాలు నింపుతారని చెప్పి ప్రకటించినటువంటి సందర్భాన్ని మనం చూసినాం. మరి 2 కోట్ల ఉద్యోగాలు లేవు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగులు, చదువుకున్నటువంటి వాళ్ళ, విద్యావంతులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున Teenmar Mallanna సపోర్ట్ చేస్తున్నారు ఇవాళ. ఎందుకు అని అంటే ఆయన ఉంటే అటు నిరుద్యోగులకు కానీ మొత్తం రాజకీయ వ్యవస్థ ఒక అంటే దాన్ని మొత్తం కూడా రాజకీయ వ్యవస్థ మొత్తం మారిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. రాజకీయాలని శుభ్రపరిచే విధంగా, రాజకీయాన్ని ప్రక్షాళన చేసే విధంగా ఆయన గొంతుక ఉన్నది, ఆయన నడక ఉన్నది, ఆయన మాటల ప్రవాహం ఉన్నది. మనం చూసాం, Teenmar Mallanna తనకున్నటువంటి ఆస్తిని మొత్తం కూడా ప్రభుత్వానికి దారాదత్తం చేసి మిస్టర్ క్లీన్గా ఇవాళ ప్రజల ముందుకు వచ్చినటువంటి నాయకుడు, యువ నాయకుడు Teenmar Mallanna. కాబట్టి ఇట్లాంటి సందర్భంలో Teenmar Mallanna కాకుండా ఇంకెవరిని కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఎన్నుకుంటే ప్రయోజనం లేదు. కాబట్టి మనం అందరం కూడా చాలా పెద్ద మనసుతో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈ రాజకీయ ప్రక్షాళన చేస్తున్నటువంటి తరుణంలో రాజకీయ భ్రష్టు పట్టిపోయినటువంటి రాజకీయాలని, ఒక అంటే మొత్తం అవినీతిమయంలో కూరుకుపోయినటువంటి రాజకీయాలని ఇలా నీతివంతంగా, ఒక అంటే ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఈ రాజ్యాంగాన్ని మొత్తం రాజ్యాంగ వ్యవస్థల్ని నాశనం పట్టించినటువంటి ఈ తరుణంలో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాల ఏలుతున్నటువంటి సందర్భంలో కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా, రాజ్యాంగయుతంగా ఒక అద్భుతమైనటువంటి గొంతుకను వినిపిస్తున్నటువంటి యువ నాయకుడు Teenmar Mallanna ని మనం ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో ఆయన పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం అయితే ఉన్నది.